తాండూరులో మరొక కొత్త తరహా మోసం. సిగరెట్ ప్యాకెట్లో అట్టముక్కలు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మరొక కొత్త తరహా మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తాండూరు మున్సిపల్ పరిధిలో ఉన్న పాన్ షాపులు, దుకాణాలలో ధూమపాన సిగరెట్ ప్యాకెట్లో అట్టముక్కలు దర్శనమిస్తున్నాయి. దీంతో సిగరెట్ కొనేవారు, అమ్మినవారు ఆశ్చర్యానికి గురయ్యారు. కొనసాగుతున్న దర్యాప్తు విచారణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.